ఏఆర్పి శర్మ, మీరు ప్రశ్నించే విధానం బాగుంది, కానీ ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, ప్రభుత్వం పని తీరు బాగలేదు. నిజమే శర్మ గారు, ప్రశ్నించే విధానం బాగుంటుంది, ఖచ్చితంగా దాడులు జరుగుతాయి. ఇప్పుడు నా మీద రెండుసార్లు దాడి జరిగింది, రెండుసార్లు చనిపోయే దాడే జరిగింది, నన్ను చంపేసే దాడే జరిగింది. మూడోసారి ఏకంగా అర్ధరాత్రి వచ్చి ఈ ఆఫీస్ చుట్టుముట్టి ఓ ఏడు ఏడెనిమిది మంది చిచోరగాన్లు రాళ్ళు రువ్విండ్లు. రాళ్ళు రువ్వి బయటికి రారా, ఇళ్ళనే ఉన్నావు నువ్వు చంపుతామని కేకలేసిండు. నేను ఒకటి అంటున్నా, ఒకసారి పుట్టినాం, ఒకసారి చత్తాం. భయం ఉండాలి, ప్రతి మనిషికి భయం ఉంటుంది, భయం ఉండాలి. కానీ భయం పిరికి స్వభావంగా మారకూడదు. భయం భయంలాగానే ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవడానికి భయం ఉండాలి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి భయం ఉండాలి. కానీ మన భయమే మనకు పిరికి స్వభావంగా మారకూడదు. పిరికి స్వభావంగా మారిన రోజు మనం మనిషిగా బతికి కూడా వృధా. కాబట్టి భయం అనేది ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి ఉంటుంది. కానీ ఆ భయం నుండే ధైర్యాన్ని పుంజుకుంటూ పోరాడాలి. అది నాయకుల లక్షణం, అది ప్రతి జీవి లక్షణం. అంతే. ఈరోజు మనం బయటికి వెళ్తే ఏదైనా పోతుందంటే యాక్సిడెంట్ అయి చనిపోతామేమో అనే భయం ఉంటుంది. ఆ భయంతో ఇంట్లోనే కూర్చొని తాళం వేసుకొని ఉండలేం కదా, మన పని మీద మనం పోతాం. అట్లాగే రాజకీయాల్లో ఎవడో దాడులు చేస్తారని, ఎవడో మన గొంతు గొంతు మీద కత్తులు పెడతారని మనం మాట్లాడడం ఆపేస్తే మరి ఈ సమస్యలు ఎట్లా తీరుతాయి? ఈ హామీలను ఎవరు నెరవేరుస్తారు? ఈ హామీల మీద ఎవరు కొట్లాడతారు? కాబట్టి మన వంతు బాధ్యతగా మనం కొట్లాడుతూనే ఉండాలి, అది ఏం జరిగినా. తర్వాత అది భగవంతుడి దయ, అది దేవుడి దయ మన మీద ఉండడం.